గత జన్మల కర్మ ఫలితాలు ఈ జన్మలో కలుగుతాయా? ఈ జన్మలో చేసిన కర్మల ఫలం ఈ జన్మలోనే దొరుకుతుందా? అవును అంటే మరి పూర్వజన్మ కర్మల ఫలం ఏమవుతుంది? ఆ పూర్వజన్మ కర్మల ఫలం ఎవరికీ ఎప్పుడు దొరుకుతుంది? నమస్కారం స్నేహితులారా, కర్మలు వాటి ఫలాలు మనిషి జీవితంలో చేసే పనుల ఆధారంగా వస్తాయి. మన పూర్వజన్మ ఎప్పుడు ఎక్కడ ఎలా ఉందో ఎవరికీ తెలియదు. బహుశా ఎవరికీ గుర్తు కూడా ఉండదు. ఒక శిశువుగా పుట్టిన మనిషి పెరిగే కొద్దీ ఈ సంసారమాయలో చిక్కుకుంటాడు. మనిషి చేసే కర్మల ఫలం అతని జీవితం ఆధారంగా వస్తుంది. మరి పునర్జన్మ అంటే ఏమిటి? భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా వివరించాడు. మనిషి చేసిన కర్మల ఫలం ఎప్పుడూ అతనికి తప్పక దొరుకుతుంది. మీరు గమనించే ఉంటారు, మంచి కర్మలు చేసేవాళ్లు కష్టాల్లో ఉంటారు. కాని చెడు కర్మలు చేసేవాళ్లు సంతోషంగా సుఖంగా జీవిస్తుంటారు. మంచి పనులు చేసేవాళ్లు తమతో ఇలా ఎందుకు జరుగుతోందని బాధపడతారు. అధర్మ మార్గంలో నడిచే వాళ్లు సంతోషంగా జీవితాన్ని ఆనందిస్తూ ఉంటారు. మీ మనసులో కూడా ఇలాంటి ప్రశ్నలు వచ్చాయా? అయితే ఈరోజు మనం దానికి సమాధానం తెలుసుకుందాం. ఈ సమాధానం భగవద్గీతలో రాసినది, శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పినది. గీతలో చెప్పిన కథ ప్రకారం అర్జునుడికి ఏదైనా సందేహం వచ్చినప్పుడు ఆయన శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్లేవాడు. ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చి తన సందేహాన్ని వెలిబుచ్చాడు. శ్రీకృష్ణుడు ఏమిటి నీ సందేహం అని అడిగాడు. అర్జునుడు ఇలా అన్నాడు, మంచివాళ్లకు ఎప్పుడు చెడు ఎందుకు జరుగుతుంది? చెడ్డవాళ్లు సంతోషంగా ఎందుకు కనిపిస్తారు? పునర్జన్మలో కూడా పూర్వజన్మ కర్మల ఫలం దొరుకుతుందా? అర్జునుడి నోటి నుండి ఇలాంటి మాటలు విని శ్రీకృష్ణుడు నవ్వి, మనిషి ఆలోచించినట్లు అనుభవించినట్లు ఏమీ జరగదు, అజ్ఞానం వల్ల అతడు సత్యాన్ని గ్రహించలేడు అన్నాడు. శ్రీకృష్ణుడు చెప్పిన ఆ మాటలు ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణుడి పవిత్రమైన మాటలను వినాలని, అర్థం చేసుకోవాలని అనుకుంటే ఈ కథను చివరి వరకు ఓపిగా వినండి. ఎందుకంటే ఈ కథలో మీకు ఎక్కడా దొరకని జ్ఞానం దొరుకుతుంది. శ్రీకృష్ణుడు అర్జునుడితో, పార్థ, నీకు ఒక కథ చెబుతాను. ఆ కథ విన్నాక ప్రతి ప్రాణికి తన కర్మలకు తగిన ఫలం ఎలా దొరుకుతుందో నీకు అర్థమవుతుంది అన్నాడు.
ఒక ఊరిలో ఇద్దరు వ్యక్తులు ఉండేవాళ్లు. ఒకడు వ్యాపారి, ధర్మంలో గట్టి నమ్మకం ఉన్నవాడు, పూజలు దానధర్మాలు చేసేవాడు, ప్రతిరోజు గుడికి వెళ్లి భక్తితో దేవుడిని పూజించేవాడు. మరొకడు దీనికి పూర్తి విరుద్ధం. అతడు గుడికి వెళ్లేవాడు, కాని పూజలు చేయడానికి కాదు, గుడి బయట ఉండే చెప్పులు దొంగలించడానికి. దానధర్మాలతో అతడికి సంబంధం లేదు. దేవుడిపై నమ్మకం కూడా లేదు. కాలం గడిచింది. ఒకరోజు భారీ వర్షం కురిసింది. ఆ రోజు గుడిలో పూజారి లేని సమయంలో ఆ దొంగ గుడి డబ్బంతా దొంగిలించాడు. అదే సమయంలో ధర్మబద్ధంగా జీవించే ఆ వ్యాపారి కూడా గుడికి వచ్చాడు. దురదృష్టవశాత్తు పూజారి అతడినే దొంగ అనుకుని అరిచాడు. జనం గుమిగూడారు. ఆ వ్యాపారిని బాగా కొట్టారు. ఎలాగో తప్పించుకొని బయటకు వచ్చాడు. కాని అదృష్టం అతడిని అక్కడ కూడా వదలలేదు. గుడి బయట ఒక వాహనం ఢీకొట్టి అతడు గాయపడ్డాడు. రోడ్డు మీద వెళ్తూ గుడి డబ్బు దొంగలించిన ఆ వ్యక్తిని కలిశాడు. ఆ దొంగ, ఈరోజు నా అదృష్టం బాగా కలిసి వచ్చింది, ఒక్కసారిగా ఇన్ని డబ్బులు దొరికాయి అన్నాడు. ఇదంతా చూసి ఆ వ్యాపారికి చాలా బాధేసింది. ఇంటికి వెళ్లి దేవుడి చిత్రపటాలని తీసేశాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఇద్దరూ చనిపోయారు. మరణించిన తర్వాత ఇద్దరూ యమధర్మరాజు సభలో నిలబడ్డారు. ఆ మంచి వ్యక్తి ఆ దొంగను చూసి కోపంతో ఊగిపోయాడు. యమధర్మరాజుతో, నేను ఎప్పుడూ మంచి పనులు చేశాను, దానధర్మాలు చేశాను, కాని నాకు అవమానం, బాధ మాత్రమే దొరికాయి. ఈ వ్యక్తికి డబ్బు సంచులు దొరికాయి. ఈ అన్యాయం ఎందుకు అని అడిగాడు. యమధర్మరాజు ఇలా అన్నాడు, పుత్ర, నీవు తప్పు అర్థం చేసుకున్నావు. నీవు వాహనంతో ఢీకొన్న ఆ రోజు నీ జీవితంలో చివరి రోజు కావాల్సింది. కాని నీ మంచి కర్మల వల్ల నీ మరణం కేవలం చిన్న గాయంగా మారింది. ఈ దుష్టుడి గురించి తెలుసుకోవాలనుకుంటున్నావా? ఇతని జాతకంలో రాజయోగం ఉంది. కాని ఇతను చేసిన చెడు కర్మల వల్ల ఆ రాజయోగం కేవలం ఒక చిన్న డబ్బు సంచిగా మారింది. ఈ కథ చెప్పిన తర్వాత శ్రీకృష్ణుడు అర్జునుడితో, పార్థ, ఇప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరికిందా? దేవుడు అన్యాయం చేస్తాడని ఆలోచించడం పూర్తిగా తప్పు. దేవుడు ఎప్పుడు ఏ రూపంలో ఏమి ఇస్తాడో మనిషికి అర్థం కాదు.
కాని నీవు మంచి కర్మలు చేస్తూ ఉంటే దేవుడి కృప ఎప్పుడూ నీపై ఉంటుంది. అందుకే నీ మంచి పనులను ఎప్పటికీ మార్చుకోవద్దు. ఎందుకంటే ఆ ఫలం నీకు ఈ జన్మలోనే దొరుకుతుంది. మనిషి విధి ఏమిటంటే ఎప్పుడూ మంచి కర్మలు చేయడమే. శ్రీకృష్ణుడు గీతలో చెప్పాడు, ఎవరు చేసిన కర్మ అయినా అది మంచిదైనా చెడ్డదైనా వృధా కాదు. చాలామంది దేవుడిని నమ్మరు, కాని వాళ్ల జీవితంలో ఏదో ఒక సంఘటన జరిగి దేవుడిపై నమ్మకం కలుగుతుంది. ఒకసారి ఒక బసవయ్య అనే వ్యక్తి ఉండేవాడు. ఆ బసవయ్య ఒక చిన్న గల్లిలో ఉండేవాడు. అతడు ఔషధాల దుకాణం నడిపేవాడు. ఆ దుకాణాన్ని అతడు ఒక్కడే నడిపేవాడు. ఏ ఔషధం ఎక్కడ ఉందో అతడికి బాగా తెలుసు. పూర్తి నీతితో పనిచేసేవాడు. కొనుగోలుదారులకు సరైన ఔషధాన్ని సరైన ధరకు ఇచ్చేవాడు. అన్ని బాగున్నా బసవయ్య మాత్రం దేవుడిని నమ్మేవాడు కాదు. దేవుడిపై అతడికి ఏమాత్రం నమ్మకం లేదు. రోజంతా దుకాణంలో పనిచేసి సాయంత్రం కుటుంబంతో గడిపేవాడు. అతడికి ఆటలు ఆడటం ఇష్టం. సమయం దొరికినప్పుడల్లా స్నేహితులతో కలిసి ఆటలు ఆడేవాడు. ఒకరోజు అతడు దుకాణంలో ఉండగా కొంతమంది స్నేహితులు వచ్చారు. అదే సమయంలో భారీ వర్షం మొదలైంది. రాత్రి అయ్యింది. కాని అందరూ వర్షం తగ్గే వరకు వేచి ఉన్నారు. కరెంట్ కూడా పోయింది. ఏం చేయాలో తోచక కొవ్వొత్తి వెలుగులో ఆటలు ఆడదామని అనుకున్నారు. అందరూ ఆటలో మునిగిపోయారు. అప్పుడు ఒక చిన్న పిల్లవాడు పరుగెత్తుకుంటూ వచ్చాడు. అతడు పూర్తిగా తడిచిపోయాడు. జేబులోంచి ఒక కాగితం తీసి బసవయ్యను ఔషధం అడిగాడు. బసవయ్య ఆటలో మునిగిపోయి మొదట్లో శ్రద్ధ పెట్టలేదు. అప్పుడు ఆ పిల్లవాడు గట్టిగా, నా అమ్మ చాలా జబ్బుగా ఉంది. అన్ని ఔషధ దుకాణాలు మూతపడ్డాయి. మీ దుకాణం ఒక్కటే తెరిచి ఉంది. ఔషధం ఇస్తే నా అమ్మ బతుకుతుంది అన్నాడు. బసవయ్య లేచి కాగితం చూసి ఒక ఔషధ బుడ్డి తీసి ఇచ్చాడు. డబ్బులు తీసుకుని మిగిలిన డబ్బులు తిరిగి ఇచ్చాడు. ఆ పిల్లవాడు పరుగెత్తుకుంటూ వెళ్లిపోయాడు. అప్పుడు వర్షం ఆగింది. బసవయ్య స్నేహితులు వెళ్లిపోయారు. బసవయ్య దుకాణాన్ని మూసేస్తుండగా అతడికి ఒక్కసారిగా గుర్తొచ్చింది. వెలుగు తక్కువ ఉండటం వల్ల తాను ఆ పిల్లవాడికి ఔషధం బదులు ఎలుకలు చంపే మందు ఇచ్చానని. బసవయ్యకు చేతులు కాళ్లు ఆడలేదు.
అతడి గుండె గట్టిగా కొట్టుకుంది. ఆ చిన్న పిల్లవాడి గురించి ఆలోచిస్తే భయం వేసింది. ఒకవేళ ఆ మందును అతడు తన అమ్మకు ఇచ్చాడంటే ఆమె చనిపోతుంది. ఆ పిల్లవాడు చిన్నవాడు, ఆ మందు గురించి చదవడం కూడా తెలియదు అని ఆలోచించాడు. తన తప్పును తిట్టుకొని ఆటలు ఆడే అలవాటును వదిలేయాలని నిర్ణయించుకున్నాడు. కాని ఇప్పుడు ఏం చేయాలి? ఆ పిల్లవాడి చిరునామా కూడా తెలియదు. ఆ పిల్లవాడి కళ్లలో ఎంత నమ్మకం ఉందో గుర్తొచ్చింది. బసవయ్యకు ఏమీ తోచలేదు. ఇంటికి వెళ్లాలనే ఆలోచన కూడా ఆగిపోయింది. గందరగోళంలో భయంతో ఇటు అటు చూస్తున్నాడు. అప్పుడు అతడి చూపు గోడ మూలన ఉన్న శ్రీకృష్ణుడి చిత్రంపై పడింది. ఆ చిత్రాన్ని అతడి తండ్రి దుకాణం ప్రారంభించినప్పుడు గట్టిగా చెప్పి పెట్టించాడు. అప్పుడు తన తండ్రికి దేవుడి భక్తిలో అద్భుతమైన శక్తి ఉండేది. అది మనల్ని ఎప్పుడూ మంచి పనులు చేయమని ప్రేరేపిస్తుంది అని చెప్పేవాడు. ఆ మాటలు బసవయ్యకు గుర్తొచ్చాయి. ఈరోజు అద్భుత శక్తిని పరీక్షించాలని అనుకున్నాడు. తన తండ్రి ఆ చిత్రం ముందు చేతులు జోడించి కళ్ళు మూసుకొని పూజ చేసిన సందర్భాలు బసవయ్యకు గుర్తొచ్చాయి. ఈరోజు బసవయ్య కూడా ఆ దుమ్ము పట్టిన శ్రీకృష్ణుడి చిత్రం వైపు చూసి కళ్ళు మూసుకుని చేతులు జోడించి అక్కడే కూర్చున్నాడు. అంతలో ఆ పిల్లవాడు మళ్లీ వచ్చాడు. బసవయ్యకు చెమటలు పట్టాయి. ఆతృతగా, ఏమిటి బాబూ, నీకు ఏం కావాలి అని అడిగాడు. ఆ పిల్లవాడి కళ్లలో నీళ్లు తిరిగాయి. అతడు ఏడుస్తూ, బాబూజీ, మా అమ్మను బతికించడానికి ఔషధ బుడ్డి తీసుకుని వెళ్తున్నా. ఇంటి దగ్గరకు చేరుకున్నా వర్షం వల్ల దారిలో నీళ్లు నిండాయి. నేను జారిపడ్డాను. ఔషధ బుడ్డి పడి పగలిపోయింది. బాబూజీ, ఆ ఔషధం ఇంకో బుడ్డి ఇవ్వగలరా అని నీరసంగా అడిగాడు. ఎందుకు ఇవ్వను అంటూ బసవయ్య ఊపిరి పీల్చుకున్నాడు. ఇదిగో, ఇది తీసుకో. కాని నా దగ్గర డబ్బులు లేవు అని ఆ పిల్లవాడు సంకోచిస్తూ అన్నాడు. బసవయ్యకు జాలి వేసింది. పర్వాలేదు, ఈ ఔషధం తీసుకెళ్లి మీ అమ్మను బ్రతికించు. తొందరగా వెళ్ళు. ఈసారి జాగ్రత్తగా వెళ్ళు అన్నాడు. చాలా ధన్యవాదాలు బాబూజీ అంటూ ఆ పిల్లవాడు సంతోషంగా వెళ్లిపోయాడు. బసవయ్యకు ఇప్పుడు ప్రాణం లేచివచ్చినట్లు అనిపించింది. దేవుడికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆ దుమ్ము పట్టిన కృష్ణుడి చిత్రాన్ని తీసుకుని తన దుప్పటితో తుడిచి గుండెలకు హత్తుకున్నాడు.
దేవుడిని గుర్తు చేసుకుంటే ఆయన మనల్ని కాపాడతాడు, మన కష్టాలన్నీ తీసేస్తాడు అని అనుకున్నాడు. మనకు తర్వాత జన్మ గురించి తెలియకపోతే ఎందుకు మంచి కర్మలు మాత్రమే చేయాలి? ఏ సంఘటన మన పూర్వజన్మ కర్మల ఫలమో, ఈ జన్మ కర్మల ఫలమో ఎలా తెలుస్తుంది? కిన్నెరుల జన్మ ఏ కర్మల ప్రభావంతో జరుగుతుంది? పూర్వజన్మ కర్మల ఫలం నిజంగా ఈ జన్మలో అనుభవించాలా? అలా అయితే పూర్వజన్మలో ఏ కర్మల శిక్ష ఈ జన్మలో నిరుద్యోగం, వివాహంలో అడ్డంకుల రూపంలో వస్తుంది? గత జన్మలో పూర్వీకుల నుండి చాలా ఆస్తి వచ్చింది. భార్య దానం చేయమని చెప్పినా నీవు ఆలస్యం చేశావు. ఎవరికోసమూ ఏమీ ఖర్చు చేయలేదు. సుఖభోగాల జీవితం గడిపావు. భార్యను నిర్లక్ష్యం చేశావు. ఆ జన్మ తర్వాత వెంటనే ఈ జన్మ వచ్చిందని అవసరం లేదు. నిరుద్యోగం, డబ్బు సంపాదించడంలో వైఫల్యం అనేది పూర్వజన్మపై ఆధారపడి ఉండదు. నీ పురుషార్థంపై ఆధారపడి ఉంటుంది. సకాలంలో కష్టపడి డబ్బు సంపాదించకపోవడం వల్ల ఇప్పుడు వివాహం కూడా జరగడం లేదు. నీవు చేతులు కాళ్లు లేని వికలాంగుడిగా పుట్టి ఉంటే పూర్వజన్మ కర్మల శిక్ష ఈ జన్మలో నిరుద్యోగం, వివాహ అడ్డంకుల రూపంలో వచ్చిందని అనవచ్చు. నిజంగా పూర్వజన్మ కర్మల ఫలం ఈ జన్మలో అనుభవించాలా? ఈ ప్రశ్న మీ అందరి మనసులో కూడా తిరుగుతూ ఉంటుంది. మనకు వివాహం జరగకపోతే మనల్ని మనమే నిందించుకోవాలి. ఎందుకంటే పేదరికంలో పుట్టడం తప్పు కాదు, కాని పేదరికంలోనే చనిపోవడం పెద్ద తప్పు. మన చేతులు కాళ్లు సరిగ్గా ఉంటే మనం ఏదైనా సాధించగలం. ఈ రోజుల్లో చేతులు కాళ్లు లేని వాళ్లు కూడా దేశంలో పేరు సంపాదిస్తున్నారు. మరణం వరకు మనకు ఏది దొరికినా అదంతా పూర్వకర్మల ఫలమే. ఆ ఫలం మనకు తప్పక దొరుకుతుంది. ఉదాహరణకు పండిన మామిడి తిన్నాక దాని గింజను నాటి ఎరువు, నీళ్లు పోస్తే వెంటనే ఫలం రాదు. 4-5 సంవత్సరాల తర్వాత వేసవిలో మొదటి ఫలం దొరుకుతుంది. అలాగే మన కర్మల ఫలాల లెక్క కూడా ఉంటుంది. పూర్వజన్మలో మనం ఎవరికైనా బాధ కలిగించామంటే ఈ జన్మలో ఆ బాధ 3-4 రెట్లు మనకు తిరిగి వస్తుంది. అలాగే సుఖం ఇచ్చామంటే అది కూడా 3-4 రెట్లు సుఖంగా తిరిగి వస్తుంది. ఈ జన్మలో వచ్చే సుఖ దుఃఖాలను చూసి మనం ఎలాంటి కర్మ చేశామో అలాంటి ఫలమే దొరికిందని అర్థం చేసుకోవాలి. అప్పుడు ఈ ప్రపంచంలోని ప్రతి మనిషి నిర్దోషిగానే కనిపిస్తాడు. మనలోని దోషాల వల్లే ఈ ప్రపంచం దోషపూరితంగా కనిపిస్తుంది.
ఇప్పుడు మీ మనసులో ఈ ప్రశ్న వచ్చి ఉంటుంది. ఇదంతా నిజంగా నిశ్చితంగా జరుగుతుందా? దేవుడు అంత బలహీనుడా? ఈ జన్మ కర్మల ఫలాన్ని తర్వాత జన్మలో ఇస్తాడా? మనిషి కర్మల శిక్ష పూర్వజన్మ కర్మల ఆధారంగానే వస్తుందా? నిష్కామ కర్మ అంటే ఏమిటి? ప్రపంచం కర్మ ప్రధానం అని ఎందుకు అంటారు? పూర్వజన్మ కర్మల ఫలం ఈ జన్మలో కూడా దొరుకుతుందా? అన్ని కర్మల ఫలం వెంటనే దొరకాలని లేదు. చేయాల్సిన ప్రారబ్ధం చిన్న చిన్న ముక్కలై సులభంగా భరించగలిగే రూపంలో వస్తుంది. పుణ్యం చేయడం వల్ల కర్మభోగాన్ని తప్పించుకోవచ్చు, కానీ పూర్తిగా తొలగించలేం. పుణ్యం ఎక్కువగా ఉంటే పాపభోగం కొంతకాలం తప్పుతుంది, కానీ అది పూర్తిగా తగ్గదు. పూర్వజన్మ కర్మల ఫలం ఈ జన్మలో దొరుకుతుందా? ఖచ్చితంగా దొరుకుతుంది. కానీ నీవు మంచి కర్మలు చేస్తే ఈ జన్మలోనే నీకు లాభం ఉంటుంది. కేవలం ఒక జన్మ కర్మలు మాత్రమే కాదు. ఏ కర్మ ఫలం భోగించకుండా ఉంటే అది అనేక జన్మల వరకు సంచితంగా ఉంటుంది. ఇది దైవిక వ్యవస్థ. దీన్ని ఎవరూ పూర్తిగా తెలుసుకోలేరు. మన జన్మే పూర్వజన్మ కర్మల ఆధారంగా జరిగితే పూర్వజన్మ కర్మ భోగంపై సందేహం ఎందుకు? మనం భాగ్యం అని పిలిచేది కూడా కర్మఫలమే కదా. పూర్వజన్మలో చేసిన కర్మలు మన సంస్కారాలను రూపొందిస్తాయి. ఈ సంస్కారాల్లో కొన్ని ఈ జన్మలో భోగించడానికి ఎంచుకోబడతాయి. ఈ ఎంచుకున్న సంస్కారాలను ప్రారబ్ధం అంటారు. ప్రారబ్ధంలో మంచి కర్మల సంస్కారాలు ఉంటే ఈ జన్మలో మంచి భోగాలు దొరుకుతాయి. అలాగే చెడు లేదా మిశ్రమ ప్రారంభాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ప్రారబ్ధం భోగించడంలో మనిషికి స్వేచ్ఛ లేదు, ఎందుకంటే అది దేవుడి చేతిలో ఉంటుంది. కానీ కర్మలు చేయడంలో మనిషికి పూర్తి స్వేచ్ఛ ఉంది. మంచి చేసినా చెడు చేసినా ఆ ఫలాన్ని అతడే భోగిస్తాడు. ఒకవేళ ఎవరి ప్రారబ్ధం ఉత్తమంగా ఉంటే అతడు చెడు కర్మలు చేసినా ఆ ఉత్తమ భోగం అయిపోయే వరకు సుఖంగా కనిపిస్తాడు. కాని ఆ ఉత్తమ భోగం అయిపోగానే చెడు కర్మల ఫలం మొదలవుతుంది. కాబట్టి పూర్వజన్మ కర్మలు ఈ జన్మ భాగ్యాన్ని నిర్ణయిస్తాయి. ఈ జన్మ కర్మలు తదుపరి భాగ్యాన్ని నిర్మిస్తాయి. ఒక జన్మలో చేసిన కర్మల ఫలం ఆ జన్మలో దొరకకపోతే తర్వాత జన్మలో దొరుకుతుంది. దేవీ భాగవతంలో చెప్పబడింది, శుభకర్మల ఫలం తప్పక దొరుకుతుంది. భవిష్య పురాణం చెబుతుంది, ఈ జన్మ కర్మలు తర్వాత జన్మలలో ఫలిస్తాయి. 2 ఏళ్ల చిన్నారిపై హింస జరిగితే అది పూర్వజన్మ పాపాల శిక్ష అని ఎవరైనా అంటే నేను నమ్మను.
ఏ దేశంలోని చట్టం కూడా ఇంత క్రూరమైన శిక్ష ఇవ్వదు. అలాంటప్పుడు అందరినీ పోషించే దయామయుడైన దేవుడు అలా ఎలా చేస్తాడు? మనకు పూర్వజన్మ గుర్తు లేనప్పుడు ఆ కర్మల ఫలం తర్వాత జన్మలో ఇవ్వడం ఏమిటి? ఒక వ్యక్తి ఈ జన్మలో పాపాలు చేస్తూ ఉన్న పూర్వజన్మ కర్మల వల్ల సుఖాలు అనుభవిస్తున్నాడంటే అది చాలా విచిత్రం. పూర్వజన్మ కర్మల ఫలం ఈ జన్మలో ఎందుకు? ఆ జన్మలోనే ఎందుకు సర్దుబాటు చేయరు? గీతలో చెప్పబడింది, ఆత్మ పాత బట్టలు వదిలి కొత్త బట్టలు ధరిస్తుంది. కాబట్టి ఈ జన్మలో కొత్త శరీరంతో ఉన్న వ్యక్తి వేరొకడు ఒకరి కర్మల ఫలాన్ని మరొకరికి ఇవ్వడం అన్యాయం. 2 ఏళ్ల పిల్లలకు శిక్ష ఇవ్వడం అత్యంత అమానవీయం. మరి ఒక వ్యక్తి పాపాలు చేస్తూ సంపన్నుడిగా ఉంటాడు. మరొకడు నీతిగా ఉంటూ బాధలు అనుభవిస్తాడు. ఇది ఎందుకు జరుగుతుంది? ఈ ప్రశ్నే అన్ని సమస్యలకు మూలం. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడానికే పూర్వజన్మ కర్మల ఫలం అనే వివరణ ఇచ్చారు. ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇలాంటి ప్రశ్న మనసులో వస్తే మనిషి దేవుడిని నమ్మడం మానేస్తాడు. దేవుడు ప్రపంచాన్ని సృష్టించాడు. కాని ఇప్పుడు అది తనంతటా అదే నడుస్తోందని అనుకోవచ్చు. లేదా దేవుడు ఒక పాఠశాల ప్రధానోపాధ్యాయుడిలా కొన్నిసార్లు మాత్రమే జోక్యం చేసుకుంటాడని అనుకోవచ్చు. అతడు ఏమీ దేవుడు చేయడం లేదని, జరిగేదంతా మంచి కోసమే జరుగుతుందని నమ్మడు. జరిగేది మంచి కోసం చేయడానికి పోరాడతాడు. తన హిందూ లేదా ముస్లిం అనే గుర్తింపుపై గర్వపడడు. ఎందుకంటే అందుకోసం అతడు ఏమీ చేయలేదు. అందుకే చెబుతారు, ఇదంతా పూర్వజన్మ కర్మల ఫలం. ఒక వ్యక్తి తర్వాత జన్మలో కూడా అదే మతంలో పుట్టాలని కోరుకోడు. అతను తెలుసుకుంటాడు, అన్ని మతాల వాళ్లను ఒకే దేవుడు సృష్టించాడు. తను హిందూ అవ్వడం కేవలం హిందూ కుటుంబంలో పుట్టడం వల్లే, ఇందులో దేవుడి ప్రణాళిక ఏమీ లేదు. ఏ కర్మ అయినా ఏ జన్మలోనైనా ఉదయించాల్సి ఉంటే ఎప్పుడైనా ఏ జన్మలోనైనా వస్తుంది. అందుకే చెబుతారు, ఎలా విత్తితే అలా పండుతుంది. కాబట్టి మనం ఎప్పుడూ మంచి కర్మలే చేయాలి. చెడు కర్మలకు దూరంగా ఉండాలి. ఈ కథ మీకు ఎలా అనిపించింది? మీ హృదయంలో ఏదో ఒక స్ఫూర్తి కలిగిందా? ఈ కథ మనకు చెబుతుంది. మనం ఎప్పుడూ మంచి పనులు చేస్తూ దేవుడిపై నమ్మకంతో ముందుకు సాగాలి. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా మంచితనం మనల్ని ఎప్పుడూ కాపాడుతుంది. ఈ కథను మీ స్నేహితులతో, కుటుంబంతో పంచుకోండి. మీ అభిప్రాయాలను వ్యాఖ్యలలో రాయండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.